హాయ్ హలో అండి, welcome to our channel. Almost 1 year అయితే అవ్వింది మా సిస్టర్ మా బాబుని చూసైతే. వీళ్ళిద్దరి reaction ఇప్పుడు ఎలా ఉంటుంది ఏంటి చూడాలని మీరు కూడా అనుకుంటున్నారా? సో ఇదిగో చూడండి. ఇదైతే చాలా ఎక్సైటింగ్గా వెయిట్ చేశాను.
Thanks నానా. I love you పిన్ని అని చెప్తున్నానా?
అంకుల్ తీస్తున్నారులే. చెప్తాను కదా నాన్న.
చెప్తాను.
చెల్లి ఒకసారి అటు సైడ్కి, ఆ సైడ్కి, ఆ సైడ్కి, ఆ సైడ్కి, ఇంకాను ఇంకా
సూపర్. ఈసారి హెయిర్ కట్ చేయించుకొద్దే.
ఇటు తిరిగి, ఇటు తిరుగు కన్నా, ఇటు తిరుగు కన్నా.
హెయిర్ స్టైల్ చేయించుకుందాం. నేను ఇద్దరు వెళ్దాము సెలూన్కి వెళ్ళి హెయిర్ స్టైల్ చేయించుకుందాం.
ఏ ఓహో, అమ్మా మేము కూడానా? Super welcome.
Thank you.
So మంచి సెలూన్ తీసుకెళ్ళి మా బాబుకి ఎలా ఉన్నా ఫస్ట్ నాకైతే చేయించిందండి మా చెల్లి నాకు హెయిర్ స్టైలింగ్ అనమాట. ప్రీవియస్గా అయితే బొటక్స్ చేయించింది. ఆ తర్వాత అయితే మళ్ళీ నేను తప్పు చెప్తున్నానేమో, అదే అంటే కూడా నాకు తెలియదు, లేయర్ కటింగ్. ఇంకా వీళ్ళిద్దరూ ఇంట్లో ఉంటే ఎలా ఉంటారో అన్నది చూడండి. మా బాబు మా చెల్లి అది వచ్చినప్పుడు ముంజుల సీజన్ అనమాట. ఆల్మోస్ట్ మే మంత్ ఆడి బర్త్డే టైంకి వచ్చిందని చెప్పాను కదా. దానికి చాలా ఇష్టం ముంజులు అంటే. అదే కాకుండా అది తినడమే కాకుండా పర్టికులర్గా మా అందరికీ ఒలిచి కూడా పెడుతూ ఉంటుందండి. అది ఎప్పుడు ముంజులు తెచ్చినా కూడా అంతే. మా చిన్నోడికి కూడా బాగా నచ్చేసినాయి. అది ఒలిచి ముంజులు పెడుతూ ఉంటే టక్ టక్క చాలా తిన్నాడు అలా. ఇంకా తెచ్చిన ఐటమ్స్ అన్నీ వాడికి చూపిస్తే అవన్నీ ముందు పెట్టుకుని అయితే కూర్చున్నాడు చాలాసేపు. ఇంక ఇది పెట్టయితే గణపతి తాళం పెట్టండి అని చెప్పి ఇవి రెండు పెట్టు కూర్చున్నాడండి. ఆ తర్వాత అయితే నేను ఇంక ఇవి దాసేసాను, వాడికైతే ఇవ్వలేదు. ఎందుకంటే ఈ టేప్ రికార్డ్ నాకు కావాలి కాబట్టి. నేను నెక్స్ట్ టైం మా చెల్లి నా కోసం ఏమేమి తెచ్చిందో అన్నీ చూపిస్తా. ఇది వచ్చేటప్పటికి గుంట పొంగనాలు లాస్ట్ టైం చూపించాను కదా నేను. సో ఇలా పిండి అయితే కలిపేసుకుని పొంగనాలు వేసుకుందామని వేసామండి. ఫైనల్లీ చట్నీ కూడా ఇది చేసా. ఇక్కడ వరకు చెప్పా నేను, బట్ తర్వాత ఏమన్నా చూపించలేదు కదా. ఇలా వచ్చినాయి నా పొంగనాలు అయితే. ఇది ఆల్మోస్ట్ దీనికి ఒక 15 ఇయర్స్ ఉంటుందండి ఆ గుంట పొంగనాలు మౌల్డ్కి అయితే. అప్పుడు మా చిన్నప్పుడు మా మదర్ అయితే కేక్ వేశారు. ఇంకా ఇవైతే నేను చేసిన అప్పడాలు మా ఆపోజిట్లో వాళ్ళకి ఇద్దామని పెట్టా ప్లేట్లో కొబ్బరి ఉండలన్నమాట.
డాన్స్ చెయ్యి మరి, అదిగో వచ్చింది పాట.
సో ఫైనల్లీ అది ఇంకా
చెయ్యి
అని చేతులు చేతులు
చెయ్యి, డాన్స్ చెయ్యి.
అదండి. ఇంకా ఇక్కడ వచ్చేటప్పటికి మా బుడ్డోడిని అయితే వాడి బర్త్డే ఉంది కదా అని చెప్పి ఇలా షాపింగ్కి తీసుకెళ్ళి ఏం కావాలరా అంటే వాడేవో చూపించాడు. బట్ ఫైనల్లీ కార్ ఏదో అడిగారు, 15,000 అన్నారు. పిల్లలకి ఇప్పుడే అంత వర్త్ కూడా ఏం కాదండి అంత కాస్ట్లీ గిఫ్ట్ కొనివ్వడం. దానికన్నా ఏదన్నా గోల్డ్ ఐటెం వాడికి కొనివ్వడం బెటర్. ఏ చిన్న చైన్ అని నాకు అనిపించింది. సో అందుకే ఆ మైండ్ సెట్ని అయితే నేను ఇంకా తీసేసాను. పిల్లలకి ఏది కొనిచ్చినా రేపొద్దున్న వాళ్ళకి యూస్ఫుల్ అయ్యేలా ఉండాలి. అలా అని చిన్న చిన్న సంతోషాలు కాదంటావా అని కాదు, ఇంత కాస్ట్లీ ఐటెం కొనాలి అంటే మేము ఎఫర్ట్ కూడా చేయలేము. అలా ఎఫర్ట్ చేసాము అంటే రేపొద్దున వాడికి అది ఏదైనా యూజ్ అయ్యేలా ఉండాలి, అంతేగాని ఇలా అయితే ఉండకూడదని నా ఉద్దేశం. మా హస్బెండ్ అయితే కొనడానికి ఓకే అంటారు, బట్ నేనైతే దేన్ని వెంటనే ఊ అని చెప్పనండి. ఎందుకంటే పిల్లలకి ఈ ఏజ్లోనే మనం అంత వాళ్ళు అడిగింది అడిగినట్టయితే ఇచ్చేయకూడదు, అస్సలే ఇవ్వకూడదు. అలా ఇచ్చాము అంటే వాటికి దాని వాల్యూ, వాళ్ళకి దాని వాల్యూ తెలీదు, వాళ్ళని పాడు చేసుకుంటూ ఉంటారు. సో నా మైండ్ సెట్ అయితే అది. మీరేమంటారు? నా మైండ్ సెట్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా? ఇవన్నీ చాలా డేస్ నుంచి నేను ఉంచుకున్న వీడియో మీ అందరితో ఈరోజు షేర్ చేస్తున్నాను చూడండి. ఇదైతే నా అల్లం చట్నీ రెసిపీ. అల్లం వేపుకుంటున్నాను ఒక పక్క, ఇంకొక పక్క ధనియాలు, మినపప్పు, కొంచెం ఎండుమిరపకాయలు అయితే తీసి పెట్టా. ఇవి కూడా ఫ్రై చేద్దామని. ఇక్కడ చింతపండు కూడా నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ప్రిపేర్ చేసి కాదు, సారీ, నానబెట్టి. దేనికి అంటే ఇవన్నీ దోశలోకి అనమాట. ఫైనల్లీ దోశ విత్ అల్లం చట్నీ పెసరట్టు కాంబినేషన్ ఎంత బాగుంటాయో, చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా. అదనమాట సంగతి. ఇక్కడ చూసారా మా బుడ్డోడు గెట్ రెడీ విత్ మీ చేస్తానన్న వాళ్ళలో బుజ్జున్నాడు. నా simple get ready with me friends, ఇది చూడండి. నేను అదేంటి ఇవి రాసుకుంటాను, ఇవి వేసుకుంటాను అని చెప్తూ ఉంటాడనమాట. ఆల్మోస్ట్ ఆ వీడియో కూడా నేను ఆల్రెడీ షార్ట్లో అప్లోడ్ చేసే ఉంటాను. ఇంకొప్పుడు నా ఫోన్ క్లియర్ చేసి ఫ్రెష్గా మంచిగా వీడియోస్ తీద్దామన్న ఉద్దేశంతో నేనైతే నా ఓల్డ్ని అంతా కూడా మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇది చాలా డేస్ నుంచి మీతో దాచి పెడదాము అని ఉంచిన మెమొరీసేనండి. అది ఫైనల్గా నా ఫేస్ నా గెటప్ చూస్తే మరీ భయంకరంగా ఉంటాను నేను. నన్నైతే ఏం చూడొద్దు, నన్ను స్కిప్ చేయండి. ఇక్కడ మా బుడ్డోడైతే రెడీ అవ్వడం కోసం వీడికి ఏం యూస్ చేస్తాను అంటే Mamaearth lotion, Mamaearth body wash, ఇంకా డైపర్ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇక్కడ ఇది టూ కామెడీ. ఇంకా నేను డైపర్ అనే వచ్చింది కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఈ ఏజ్లో ఉన్న వాళ్ళకి ఒక డైపర్ అయితే బాగుంది. నేను అదేంటి అన్నది నేను మీకు ఇప్పుడు నెక్స్ట్ షేర్ చేస్తాను చూడండి నెక్స్ట్ వీడియోలో అనమాట. అంటే మేబీ ఈ ఏజ్ వాళ్ళు ఎవరైనా చూసినా కూడా వాళ్ళకి ఎలా ఉంటుంది అని ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసి చెప్పిన వాళ్ళు వేరు, వాళ్ళంతా వాళ్ళు కొనుక్కుని ట్రయల్స్ వేసుకోవడం వేరు కాబట్టి నేను చెప్తాను. సో చూడండి, చూపిస్తాను అనమాట. నెక్స్ట్ ఇలా పిల్లలు మనం చెప్పింది చెప్తే అది క్యూట్ అనిపిస్తుంది కదా. రెడీ అయిపోయాక ఇదిగోండి ఫ్రెండ్స్, నేను రెడీ అయిపోయా డ్రెస్ వేసేసుకుని. ఇది నైట్ టైం యాక్చువల్గా అనమాట, ఇదంతా జరిగింది కూడా నైట్ టైం. ఇంకా వాడు గోయింగ్ టు బెడ్ ఆ టైంలో చేసిన వీడియో అండి.
అదేనా మార్నింగ్? లేదు, డైపర్ చూపించానంటే డే టైం ఏమీ యూజ్ చేయం, ఓన్లీ నైట్ టైం కోసమే. ఫైనలీ అదనమాట. వాడిని వీడియోలో చూపించనంటే వాడికి ఎంత కోపం వస్తుందంటే అంత కోపం వస్తుందండి నా మీద. చూపిస్తాను అంటేనే వాడు హ్యాపీ, చూపించను అంటే వాడు చాలా ఫీల్ అవుతాడు నా మీద, అలుగుతాడు కొంతసేపు. మోస్ట్లీ వాళ్ళతో ఉంటే నాకు అసలు అవుతుందా? అవ్వదు కదా. నా అంతటి నేనైతే కొన్ని వీడియోస్ తీసుకుంటూ ఉంటాను. ఆల్మోస్ట్ వాడు ఉన్నప్పుడు వాడిని ఇన్వాల్వ్ చేపిస్తూ ఉంటాను, అంతే అనమాట. ఇక్కడైతే వాడు ఏదో చెప్తూ ఉంటాడు మీ అందరికీ నాకు తెలిసి. ఆల్మోస్ట్ అది నేను షార్ట్స్లో అప్లోడ్ చేసే ఉంటా కదా అని నేనేం అప్లోడ్ చేయట్లేదు ఇక్కడ. ఇంక ఇక్కడ చూడండి, వాడికైతే మేము బొమ్మ కొన్నాం. కొని చిన్నోడు, మన చిన్నప్పుడు ఈ బొమ్మలు అయితే చాలా క్వాలిటీ ఉండే కదా, ఇప్పుడు అంత క్వాలిటీ కూడా ఏం లేదండి. ఒక 250 రూపీస్కి అయితే వచ్చింది నాకు ఈ బొమ్మ, కానీ పోయింది వెంటనే. నా చిన్నప్పుడు ఎంత నేలనేసి కొట్టు ఏం చేసినా పోయేదే కాదు. చాలా బాధ అనిపించింది. మా వారు దీంతో చాలాసేపు కూర్చున్నారు కానీ బట్ ఏం వర్కౌట్ అవ్వలేదు ఫైనల్. సరే, ఇక్కడ ఇవి ఇదేంటా అనుకుంటున్నారా? తుమ్మ బంక అండి. తుమ్మ బంక. ఈ చిప్స్ ఇలా ఉంటాయి. ఇవి నైట్ అంతా నానబెడితే ఎర్లీ మార్నింగ్ తాగడానికి యూజ్ అవుతాయి. నేను నానబెట్టింది కూడా ఎన్నో కాదు ఇక్కడ, జస్ట్ ఓన్లీ 2 నానబెడితే అంత అయిందనమాట. వాటర్లో కలిపి తాగినట్టయితే ఓవర్ హీట్ చేయకుండా ఉంటుంది. ఆ పర్పస్ కోసం అయితే ఇక్కడైతే మా వాడికి మెడికల్ షాప్కి వెళ్ళినప్పుడు కొన్ని అయితే జెల్లీస్ చూశాడండి వాడు. న్యాచురల్ ఫ్రూట్ నుండి చేసినవి, అందుకే నేను కొన్నా, లేదంటే నేను కొనేదాన్ని కాదు. ఫ్రూట్ బార్స్ అనమాట. ఈరోజు వీడియో అయితే ఆల్ మిక్స్డ్ కంటెంట్ అనే చెప్పొచ్చండి. ఇంకా ఇది వచ్చేటప్పటికి ఇదొక వారం రోజు అయి ఉంటుంది మేబీ నాకు. సో ఎంత బాగుందో, నాకు ఇలా చూసుకోవడం అంటే చాలా ఇష్టం. దేవుడి దగ్గర కొంతసేపు కూర్చుని ఉండిపోతానండి. ఆ ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ అయితే చాలా డేస్ బ్యాక్. ఇప్పుడు నేనైతే పెద్ద ఫోటో ఫ్రేమ్స్ పెట్టాను, చూపించాను కదా మీ అందరికీ. అప్డేట్లో కూడా పోస్ట్ చేశాను కదా వీడియోస్ చాలాను. అంటే ఇది లాంగ్ బ్యాక్ అనమాట ఈ వీడియోస్ అన్నీ కూడాను. సో అప్పుడు నా దేవుడి మందిరం అయితే ఇలా ఉండేది. ఇప్పుడు నేను దాన్ని కొంచెం సెట్ చేశాను. బట్ ఇది కూడా నాకు చాలా ఇష్టం, నేను ఎప్పుడు ఇలా చూసుకుంటూ ఉండేదాన్ని. ఇవి ఫ్రూట్ బార్స్ అండి, న్యాచురల్ బార్స్ అన్నారని కొన్నా అని చెప్పా కదా. మా వాడికి బాగా నచ్చాయి కూడా. డిఫరెంట్ ఫ్లేవర్స్తో ఉన్నాయి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్ ఫ్లేవర్స్తో ఉన్నాయి. ఇది ఒక మిక్స్డ్ వ్లాగ్ అంతే వీడియో అయితే. బాయ్.